வெல்கம் டு சிஎன் டிவி నా పేరు డాక్టర్ స్వామినాయుడు నేను అడిషనల్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ సమగ్ర సక్సె ఏఎస్ఆర్ జిల్లా ఈరోజు కేజీబీవి కొయ్యూరిని ఉదయం ఎనిమిది గంటలు విజిట్ చేయడం జరిగింది ఏదైతే గత రెండు రోజులుగా శుక్రవారం సాయంత్రం వివిధ ప్రసార మాధ్యమాల ద్వారా కేజీబీవీలో సరుకులు బహిరంగంగా అమ్ముతున్నారని ఏదైతే వచ్చాయో యాడ్వర్స్ దానికి సంబంధించి శనివారం మార్నింగ్ జీసీడీఓని ఇక్కడికి పంపించడం జరిగింది ఎంక్వైరీకి ప్రిలిమినరీ ఎంక్వైరీ అనేది జీసీఓ గారికి చేయించం ఒక జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు సో ఆ రిపోర్ట్ను కూడా జిల్లా కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తాము దాంట్లో భాగంగానే ఈరోజు మార్నింగ్ ఇక్కడ నేను రావడం జరిగింది వచ్చినప్పుడు అందరితో ఒకసారి స్టాఫ్ అందరితో కూడా మాట్లాడడం విద్యార్థులతో కూడా మాట్లాడడం జరిగింది అయితే ఇక్కడ ఇంతవరకు మాకు తెలియని విషయం ఏంటంటే ఇక్కడ కేజీబీవీలో ఒక బీసీ వెల్ఫేర్ హాస్టల్ అనేది రన్ అవుతుంది అనేది ఈరోజు నాకు ఇక్కడ తెలిసింది ఈ బీసీ వెల్ఫేర్ హాస్టల్ అనేది ఇప్పుడు గవర్నమెంట్ హై స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆడపిల్లల కోసం వాళ్ళకి ఇక్కడ ఒక బీసీ వెల్ఫేర్ హాస్టల్ గత పది సంవత్సరాల నుంచి ఇక్కడే రన్ చేస్తున్నారంటే వాళ్ళకి ఒక రెండు రూమ్లు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది అక్కడ ఇన్ఛార్జ్గా ఒక మేడం గారిని ఒక కుక్కుని ఒక హెల్పర్ని కూడా ఇక్కడ పెట్టారు వాళ్ళు బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో పనిచేస్తున్నామని చెప్పారు వాళ్ళు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ అని నేను వాళ్ళతో మాట్లాడినప్పుడు తెలిసినటువంటి విషయాలు ఏంటంటే ఏదైతే ఆ రోజు శనివారం శుక్రవారం నాడు సాయంత్రం ఈ యొక్క ప్రసార మాధ్యమంలో సరుకుల అమ్మకం సంబంధించి వచ్చిందో దాని తర్వాత శుక్రవారం శనివారం ఉదయాన్నే ఇక్కడ విజిటింగ్కి ఎంక్వైరీకి జీసీదేమని పంపుతామని తెలిసిన తర్వాత ఈ ఆ రోజు మార్నింగు ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఓ గారు సూచనల మేరకు ఈ పదిహేను వ్యాగులని కూడా స్టోర్ రూమ్లోంచి తీసుకెళ్లి బీసీ వెల్ఫేర్ హాస్టల్లో ఉన్నటువంటి స్టోర్ రూమ్లో పెట్టి రేపు ఎంక్వైరీకి వస్తున్నారు మేడం ఈరోజు ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మేము పట్టుకెళ్తాము అందువల్లకి ఎన్ని ఇక్కడ పెడుతున్నామని చెప్పడం జరిగిందని వాళ్ళు కూడా నాకు చెప్పడం జరిగింది వాళ్ళు చెప్పిన దాని ప్రకారం వాళ్ళతో క్లియర్గా మాట్లాడడం జరిగింది ఎలా వచ్చింది ఏంటంటే పలానా వ్యక్తులు తీసుకొచ్చి పెట్టారండి ఇది యాక్చువల్లీ మాకు సంబంధం లేదు పలానా విజిటింగ్ కోసం ఎంక్వైరీకి వస్తున్నారు అది అయిపోయి నాకు పట్టుకెళ్తామని చెప్పడం జరిగింది అందువల్ల ఈ బ్యాగ్స్ అన్ని అక్కడి నుంచి తీసి బయట పెట్టడం జరిగింది ఇదంతా కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి నివేదిక నివేదిక అందజేస్తాను దాని ప్రకారం చర్యలు ఉంటాయి ఇప్పుడు ఈ ఏమండి అలాగే బ్యాగ్ అండి కేజీబీ బ్యాగ్ సైడ్ అండి అక్కడ దాచారు ఈరోజు ప్రిన్సిపల్ కూడా రాలేదు మీరు ఎందుకో తెలియదు అకౌంటెంట్ కూడా రాలేదు సో ఒక్కసారి ఎందుకంటే నేను కూడా వెయిట్ చేస్తున్నాను అలాగా సో చూసుకొని ఇంతవరకు మాకు ఎక్కడ సీఎల్ అని కానీ పర్మిషన్ అని కానీ ఎక్కడ ఎటువంటి పర్మిషన్స్ కూడా నాకైతే నా దగ్గర తీసుకోలేదు రాలేదు ఈరోజు ఇంటిమేషన్ కూడా ఇప్పటివరకు లేదు సో అకౌంటెంట్ కూడా రాలేదు అందుకనే వెయిట్ చేస్తున్నాను నేను కూడా por isso por favor.